హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, Ratnasri హిందూ సేవా సమాజ్ అతి రహస్యవంతమైన మహోన్నతమైన శక్తివంతమైన మంత్ర సాధనలు మీ ముందుకు తీసుకుని వస్తుంది. ఇప్పుడు ధూమోర్ణా దేవి లేక గుమోర్ణా దేవి, ధుమోర్ణా దేవి లేక గుమోర్ణా దేవి, ఈమెను ధుమోర్ణా దేవిగా మనం చెప్పుకుందాం. ధుమోర్ణా దేవి మరణదేవుడైన అనగా యముని యొక్క భార్య. ఈమె దక్ష ప్రజాపతి కుమార్తెలైన ఇరవై ఒక్క మందిలో జ్యేష్ఠురాలుగాను, ఆ ఇరవై ఒక్క మంది దక్ష ప్రజాపతి యొక్క కూతుర్ని యమరాజుకిచ్చి వివాహం చేశాడని శాస్త్రములు చెబుతున్నాయి. విష్ణోత్తర పురాణంలో వివరించబడుతూ ఉంటుంది. ఈమె యుద్ధంలో ఎవరినైనా చంపడం లేక మృత్యుదేవతగాను, అఘోరమైన అమోఘ ప్రతిభావంతమైన శక్తిగాను, శిల్పశాస్త్రమందు యముని యొక్క శిల్పము చెక్కేటప్పుడు యముని యొక్క ఎడమ తొడపై కూర్చుండబెట్టుకుని ఉండేలా విగ్రహమును చెక్కడం, ఆమె యొక్క కుడి చేయి యముని యొక్క వీపుని తాకుతూ ఉండగా ఎడమ చేతితో ఆమె ఆయుధములను ధరించి ఉంటుందని శాస్త్రంలో వర్ణిస్తూ వస్తున్నాయి. ఇక ఈ ధూమోర్ణ దేవి యొక్క మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. ఈ మంత్ర సాధన చేయడం వలన, హోలీ రాత్రి ఒక్క రాత్రి చేయడం వలన మనకు మృత్యు భీతి పోతుంది, శత్రువుల నుండి బయటపడతాం, సకల సమస్యలందు మనకు వెసులుబాటు కలుగుతుంది, జీవితంలో ఎదురయ్యే సకల సమస్యల నుండి విముక్తి పొందగలం, ప్రతికూల శక్తుల నుండి స్వేచ్ఛ అనగా వెసులుబాటుతనం, ఆర్థిక సమస్యల నుండి పరిష్కారము, శత్రువుల వలన రక్షణ, విజయము, గృహమందు శాంతి, ఆనందము, దౌర్భాగ్యముతో బాధపడుతున్న వారికి అదృష్టము, మెరుగైన ఆరోగ్యము, ఆయుస్సు, ఆధ్యాత్మిక అభివృద్ధి, వృత్తి విద్యలయందు వ్యాపారమందు విజయము, వివాహములో వస్తున్న ఆటంకములు తొలగి వేగంగా వివాహం కావడం, సంతానము సాఫల్యత, కోర్టులయందు విజయము, గ్రహదోషముల నుండి నివారణ, మనశ్శాంతి లభించగలదు. అయితే ఈ మంత్ర సాధన ఎలా చేయాలనేది చెప్పుకుందాం. మనం ఇంతకు ముందు ప్రసంగంలో కూడా చెప్పి ఉన్నాం. ఈ సంవత్సరం పదమూడవ తేదీ గురువారము చతుర్దశి ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత పూర్ణిమ వస్తుంది. పూర్ణిమ పద్నాలుగవ తేదీ పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి పదమూడవ తేదీ గురువారమే మనం పూర్ణిమ చేసుకోవాలి. హోలీ అన్నది మూడు రోజుల పర్వము. ఒరిస్సాలో చతుర్దశి రోజు మగ కాలుస్తారు, దానినే మన్మథ దహనమనియు కామదహనమనియు చెబుతాం. రెండవ రోజు పూర్ణిమ కలలు ఉంటుండగా అనగా చంద్రుని యొక్క పూర్ణిమ కలలయందు డోలో పూర్ణిమ అనగా రాధాకృష్ణులకు ఊయలలో వేసి రాసలీల పదహారు చక్రములను తిప్పుతూ శ్రీకృష్ణు యొక్క లీలలను చూస్తూ భక్తులు ఆనందిస్తారు. దీనిని డోలో పూర్ణిమ అంటారు. ఆ తెల్లవారి హోలీ పండుగ జరుగుతుంది. కానీ ఆంధ్ర దక్షిణ భారతదేశంలో పూర్ణిమ రోజే రంగులు చల్లుకుంటూ ఉంటారు. అయితే ఈ సాధన ఎప్పుడు చేయాలి అంటే ఏ రోజు రాత్రి అయితే పూర్ణిమ ఉంటుందో ఆ రోజే చేయవలసి ఉంటుంది. అంటే పదమూడవ తేదీ గురువారము మార్చి మాసము రెండు వేల ఇరవై ఐదులో ఈ సాధన చేయవలసి ఉంటుంది. మనం పదమూడవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటలలోగా ఒకసారి దేవతను పూజించి, అనగా ముందు కులదేవతారాధన ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఒక పసుపు ముద్దను గాని దుర్గాదేవి యొక్క పటమును గాని ఉంచి ధూమోర్ణా దేవిగా భావన చేసి పూజించిన తర్వాత సాయంత్రం సమయంలో మరల అలాగనే పూజించి తర్వాత రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి మూడు గంటలలోగా జపం చేయవలసి ఉంటుంది. ఒక పర్యాయము ఐదు వందల నలభై సార్లు మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ప్రత్యక్షంగానే జపం చేయాలి. దక్షిణ అభిముఖంగా కూర్చొని చేయాలి. మినువులు, నల్ల నువ్వులు అక్కడ ప్రసాదముగా నివేదన చేస్తూ చేయవలసి ఉంటుంది. అవి ఉదయం జపమంతా పూర్తయిన తర్వాత మనం అవి నదిలో గాని నిమజ్జనం చేయవలసి ఉంటుంది. ఎర్రని వస్త్రములు, కర్పూరం వెలిగిస్తూ జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. సింధూరము, బెల్లము, ఆవాలు ఇవన్నీ దేవతను సమర్పణ చేస్తూ మనం జపం చేయవలసి ఉంటుంది. అష్టదళ పద్మం వేసి ఆ అష్టదళ పద్మమునకు సింధూరముతో అలంకరించి దాని మధ్యలో నల్ల మినువులను, నల్ల నువ్వులను పోసి కర్పూరం వెలిగిస్తూ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్ర జపమునకు రుద్రాక్షమాల శ్రేయదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, తూర్పు దిశ జపం చేయవచ్చు గాని దక్షిణ వైపు దిశగా కూర్చొని జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి ఆటంకములున్నా, రుగ్మతలతో ఉన్నా, మృత్యు భయంతో ఉన్నా కేవలం హోలీ రోజు రాత్రి ఈ ఒక్క మంత్రం జపం చేసి సకల ఆటంకముల నుండి అతి సునాయాసముగా బయటపడగలం. ఒకవేళ అలా చేసిన తర్వాత మనకు వెసులుబాటు ఉంటే అమావాస్య రోజు, పూర్ణిమ రోజు ఈ మంత్ర జపం చేసుకోవచ్చు. అమావాస్య పూర్ణిమ రోజు ఆరంభించి పదకొండు రోజులు ఇదే మంత్రము రోజుకి పదకొండు మాలల చొప్పున జపం చేసి కూడా ధూమోర్ణాదేవి యొక్క అనుగ్రహముతో మృత్యు భయం నుండి బయటపడవచ్చు. ఎందుకంటే యమధర్మరాజు ధర్మరాజుగా ప్రకటితమై ఉండేటప్పుడు తన భార్యయే విధులను నిర్వర్తిస్తుందని విష్ణోత్తర పురాణమందు తెలుపబడుతూ ఉన్నది. గరుడ పురాణం కూడా విష్ణు స్వయంగా తన వాహనమైన గరుత్మంతునకు చెప్పినది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ధూమోర్ణాదేవి లేక గూమోర్ణాదేవి యొక్క మంత్రము మంత్రము ఓం హ్రీం ధూమోర్ణే సర్వ విఘ్న బాధ కిలికిలి హుం ఫట్. మంత్రం మరోసారి ఓం హ్రీం ధూమోర్ణే సర్వ విఘ్న బాధ కిలికిలి హుం ఫట్. మంత్రం మరోసారి ఓం హ్రీం ధూమోర్ణే సర్వ విఘ్న బాధ కిలికిలి హుం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, మన యొక్క పండుగలు పర్వదినములు కేవలం ఆనందం పంచుటకే కాదు, మన యొక్క సమస్యలు తీర్చుటకు కూడా వస్తున్నాయి. దీపావళి, హోలీ పూర్ణిమ, గ్రహణ సమయము మరియు ఇటువంటి పర్వదినములు, నవరాత్రి పర్వదినములు విశేషమైన శక్తులను ఒసగే దినములుగా హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు వచించి ఉన్నారు. ఆ దినముల యందు చేసే సాధనల యొక్క ఫలితములు కూడా అట్లాగానే ప్రభావం చూపిస్తూ ఉన్నాయి, ప్రతిభను చూపిస్తూ ప్రతిఫలితములను ఇస్తున్నాయి. కాబట్టి ప్రతి వారు ఈ దినములను సద్వినియోగపరిచేందుకు తమ వంతుగా కృషి చేస్తూ ఉంటారు. హోలీ పూర్ణిమ రోజు చేయవలసిన సాధనలు చాలా వరకు రత్నశ్రీ మీకు అందిస్తూ ఉంది. మీ యొక్క ఆవశ్యకతను అనుసరించి మీరు అవగాహన పెంచుకొని తప్పనిసరి జపం చేసుకుని మీ యొక్క ఇబ్బందుల నుండి బయటపడడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనం చక్కదిద్దుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు మరియు వాటి యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.